ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ 11వ తారీఖు బుధవారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ నెగిటివ్లో క్లోజ్ అవగా ఐసిఐసిఐ బ్యాంక్, ఇన్ఫోసిస్, విప్రో అనేది బుల్లిష్లో అయితే క్లోజ్ అయినాయి. సో ఇక్కడ అగ్రెసివ్గా బుల్లిష్ కానీ బేరిష్ సెంటిమెంట్ అయితే ఏడీఆర్స్ నుంచి కనిపించట్లేదు. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీ ఎనర్జీ, అక్కడి నుంచి కూడా నిఫ్టీ ఫార్మా దాకా కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లో ఉన్నాయి. నిఫ్టీ రియాలిటీ, IT, PSU బ్యాంకులో ఆ సిగ్నిఫికెంట్ రికవరీ అనేది కనిపించింది. మొత్తం మీద 70% ఇండిసెస్ అంతా కూడాను గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్ మార్కెట్స్ మనం చూడగానే అన్నీ కూడా డీప్ రెడ్లో కనిపిస్తూ ఉన్నాయి. Hong Kong futures, Russia, South Korea and Asia market, Japan, German, France, China, London of course ఏంటంటే అక్కడ దాకా నెగిటివ్గా ఉన్నాయి. ఇక US 30, Europe and US 500 మాత్రం స్లైట్లీ గ్రీన్లో కనిపిస్తూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ క్లియర్గా మనకి గ్లోబల్గా మార్కెట్స్ అయితే అన్సర్టైన్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ అంటే యూఎస్కి సంబంధించిన స్టాక్స్ అయితే మనం తీసుకున్నట్టయితే టాప్ లూజర్స్లో Intel, Caterpillar, Merck and Co, Home Depot అనేది కనిపిస్తూ ఉన్నాయి. టాప్ గెయినర్స్లో మనకి Boeing, American Express, Honeywell, Visa అనేది కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ ఎక్కువగా స్టాక్స్ మనకి రెడ్లో అయితే ఉన్నాయన్నమాట. ఇక ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున ఈవెంట్స్ ఏం లేవు. ఈ రోజున యూఎస్కి సంబంధించిన కోర్ సిపిఐ డేటా అనేది రావడం జరుగుతుంది మంత్ ఆన్ మంత్ బేస్లో, ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో. సో ఇది వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీ డేటా రావడం జరుగుతుంది. 10 year note auction అంటే బాండ్ ఈల్డ్స్ రిలీజ్ అవుతాయి, దాని యొక్క కూపన్ రేటు కూడా రావడం అనేది జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు యూఎస్కి సంబంధించింది. ఇక ఇండియాకి సంబంధించి ఈరోజు మనీ సప్లై ఎలా ఉంది అనేది రావడం జరుగుతుంది. సో మనీ ఎలా సర్క్యులేట్ అవుతుంది, అది ప్రీవియస్ దాంతో పోలిస్తే లిక్విడిటీ ఎలా ఉంది, తగ్గిందా పెరిగిందా, ఇది మొత్తం కూడా ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సాయంత్రం 5 గంటలకి ఈ డేటా అనేది రిలీజ్ అవుతుంది. అయితే ఫ్రెండ్స్, యూఎస్ మార్కెట్స్ ప్రస్తుతం ఏంటంటే అంత బేరిష్గా లేవు. సిపిఐ డేటా ఏదైతే ఉందో దాని మీద అందరూ కూడా ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేయట్లేదు. కొన్ని స్టాక్స్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయాయి. Granules, Metropolis, RBL bank, PVR INOX, Manappuram అనేది వీటిలో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్టయితే శ్రీరామ్ ఫైనాన్స్ అనేది సిగ్నిఫికెంట్ గెయినర్గా ఉంది. బజాజ్ ఫిన్సర్వ్ కానీ, బజాజ్ ఫైనాన్స్, విప్రో, అపోలో హాస్పిటల్ ఇలా కొద్దిగా గ్రీన్లో కనిపిస్తూ ఉన్నాయి. టాప్ లూజర్స్లో Bharti Airtel, HDFC Life, Adani Enterprises, doctor Reddy's, Adani Ports అనేది కనిపిస్తున్నాయి.
ఇక ఫీచర్స్ మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే సిగ్నిఫికెంట్ లాగ్ బిల్డప్ అనేది కొన్ని స్టాక్స్లో కనిపిస్తుంది. నైకా, సైంట్, హుడ్కో, ముతూట్ ఫైనాన్స్, గ్లెన్మార్క్ అనే దాంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ జరుగుతూ ఉంది. కెన్ఫిన్ హోమ్లో, సింజిన్, లుపిన్, ఆర్ఈసీ లిమిటెడ్, ఐఈఎక్స్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది LICI, HFCL, సోనాకామ్స్, MFSL, ATGL అనేది ఉంది. సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్లో భారతీ ఎయిర్టెల్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక టోటల్గా మనం price and open interest interpretation అనేది తీసుకున్నట్టయితే long side 47%, short side 38% అనేది ఉంది. Significant shorts 3.57%, significant longs 9.82% అనేది కనిపిస్తుంది. సో టోటల్గా చూసుకున్నట్టయితే నిన్నటి రోజున కొద్దిగా బుల్లిష్ సైడ్ వెయిటేజ్ అనేది ఉంది, అంటే బుల్లిష్ సైడ్ మార్కెట్స్ ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకో. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే వాల్యూమ్స్ ఫీచర్స్ చాలా తగ్గిపోయాయి. అండ్ చూస్తే డోజీ క్యాండిల్ ఫార్మేషన్ జరిగింది. మనకి ఇంటర్ప్రిటేషన్ అనేది చూసుకున్నట్టయితే షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది, అంటే మార్కెట్లో రైజ్ అయింది కాబట్టి ఓకే షార్ట్ చేస్తాను, పొజిషన్స్ అనేది హోల్డ్ చేస్తాను అన్నట్లు మన ఇంటర్ప్రిటేషన్ అనేది అర్థం చేసుకోవచ్చు. ఇక పార్టిసిపెంట్ వాయిస్ డేటా అబ్జర్వ్ చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, స్టాక్ ద్వారా ఏంటంటే బుల్లిష్గా ఉన్నారు. ఇక ప్రొప్రైటరీ లెవెల్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే స్టాక్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, క్లయింట్ అయితే అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. ఇక డిఐఎస్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే స్టాక్ ఫీచర్స్ హెవీగా షార్ట్ చేసినట్టు తెలుస్తుంది. అండ్ స్టాక్స్ ఏంటంటే బుల్లిష్గా ఉన్నారనమాట. టోటల్గా మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ 1286 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు, డిఐఎస్ 606 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్లు తెలుస్తుంది. సో ఈసారి ఎఫ్ఐఎస్ డిఐఎస్ ఇద్దరు కూడా క్యాష్ మార్కెట్లో అయితే బై చేశారు. ఇక ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది ఒకసారి చూద్దాం. నిఫ్టీ మనం చూస్తే ప్రస్తుతానికి నిన్నటి రోజు అంతా కూడాను మార్నింగ్ కిందకి వెళ్ళింది, సెకండ్ హాఫ్లో రికవరీ అనేది అయింది. ఓకే, ఎనీహౌ ఇంపార్టెంట్ లెవెల్స్ వచ్చేసరికి మనకి 24,689 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సపోర్ట్ విషయానికి వచ్చేసరికి 24,509, అది దాటిందంటే 24,439 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీలో నిన్నటి రోజున సెకండ్ హాఫ్ నుంచి కూడా సిగ్నిఫికెంట్గా ర్యాలీ అనేది కనబరిచింది. మనం వాచ్ చేయాల్సిన లెవెల్ వచ్చేసరికి 53,679 రెసిస్టెన్స్, దాని తర్వాత 53,951 రెసిస్టెన్స్. సపోర్ట్ విషయానికి వచ్చేసరికి 53,231, 53,054. ఇక ఇండియా విక్స్ అనేది మనం తీసుకున్నట్టయితే 2.34% అనేది డ్రాప్ అయింది. సో మార్కెట్లో ఒక స్టెబిలిటీ అనేది ఉందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు, వోలటాలిటీ తగ్గిందని చెప్పేసి సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజెస్ అయితే ఆ యొక్క ఫీచర్స్ అయితే స్లిప్ అవుతూ వస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి డౌన్ సైడ్ మనం చూస్తున్న సమయానికి 10 పాయింట్లు అయితే నెగిటివ్గా ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ అనేది కొద్దిగా స్ట్రాంగ్గానే అంటే పుంజుకుంటుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికి మనం వాచ్ చేయాల్సింది 24,500 వెరీ ఇంపార్టెంట్ లెవెల్. మనకి డ్రాప్ అయింది, ఆ లెవెల్ దగ్గర నుంచి కొద్దిగా బౌన్స్ అనేది కనిపిస్తుంది, బట్ స్టేబుల్ అవుతుందా లేదా అనేది చూడాలి.
ఇక బ్యాంక్ నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే 53,500 అనేది రౌండ్ నెంబర్ అనేది కనిపిస్తుంది. సో ఆ లెవెల్ అనేది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది ఓపెన్ అయింది. స్లైట్గా గ్యాప్ డౌన్ అనేది జరిగింది. స్లైట్గా కంటే కూడా కొద్దిగా ఎక్కువగానే జరిగినట్టుంది. సో ఇక్కడ చూడండి, ఇది ప్రీవియస్ క్లోజింగ్, ఇక్కడ ఓపెన్ అయ్యి కొద్దిగా గ్రీన్లోకి వచ్చింది అన్నమాట. అంటే ఓపెన్ గ్యాప్ డౌన్ అయిన తర్వాత బౌన్స్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టు ప్రస్తుతానికి ఒక 14 పాయింట్లు నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. మొత్తం మీద 24,672 దగ్గర రఫ్గా ఏంటంటే గిఫ్ట్ నిఫ్టీ ట్రేడ్ అవుతుంది. మన ఫ్యూచర్ వచ్చేసరికి 24,682 దగ్గర క్లోజ్ అయింది. ఓ 10 పాయింట్లు అయితే డిఫరెన్స్ కనిపిస్తుంది. మనం ఒక స్లైట్గా గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు based on the GIFT Nifty. So yeah, small gap down అయితే జరుగుతుంది. బట్ చూడండి, గ్యాప్ డౌన్ జరిగిన తర్వాత రికవర్ అనేది జరుగుతుంది. కొన్ని స్టాక్స్ ఈరోజు న్యూస్లో ఉన్నాయి. Office space, IOB, HG infra, Sakshi medtech, NTPC green energy, Asahi India glass అనేది. సో ఈ స్టాక్ మీద వాలటాలిటీ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ లింక్ అయితే నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇక ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి బ్యాంక్ నిఫ్టీ అనేది స్ట్రాంగ్ బై అనేది అడ్వైజ్ చేస్తూ ఉంది బేస్డ్ ఆన్ the. ఇక టెక్నికల్గా సమరీ అనేది మనం తీసుకున్నట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. ఆఫ్ కోర్స్ లోవర్ టైం ఫ్రేమ్లో కూడా స్ట్రాంగ్ బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఇక నిఫ్టీ 50లో మనం చూస్తే కొద్దిగా లోవర్ టైం ఫ్రేమ్లో అన్సర్టనిటీ అనేది కనిపిస్తుంది. డైలీ టైం ఫ్రేమ్లో మాత్రం స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్లో మార్కెట్ 2-3 రోజుల నుంచి కూడా డోజీ ఫార్మేషన్లు అనేది జరుగుతూ ఉన్నాయి. సో అంత అగ్రెసివ్ మూవ్మెంట్ అప్ సైడ్ అయితే ఉండకపోవచ్చు, ఎందుకంటే గ్లోబల్ మార్కెట్స్ కూడా కొద్దిగా స్ట్రగుల్లో ఉన్నాయి. ఒక యూఎస్ని మినహాయించి మిగతా అన్నీ కూడా డీప్ రెడ్లో ఉన్నాయి. సో ఎనీ మూమెంట్ ఏంటంటే మన ఇండియన్ మార్కెట్స్ కూడా ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర స్లిప్ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మనం షార్ట్ సైడ్ ట్రేడ్స్ అనేది ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. That is all about pre మార్కెట్కి సంబంధించిన అప్డేట్ ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.